శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మార్చి 29 సూర్యగ్రహణం, అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం. మార్చి 29వ తారీఖు పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. శనివారంతో కూడిన అమావాస్యతో కూడిన గ్రహణం ఏర్పడుతుంది. చాలా శక్తివంతమైన రోజు. భారతదేశంలో ఈ గ్రహణం కనిపిస్తుందా లేదా అనే విషయాలను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం అండి. 2025 సంవత్సరంలో ఏర్పడనున్న గ్రహణాల గురించి తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో ఏర్పడనున్న రెండవ గ్రహణం మనకి మార్చి నెలలో వచ్చే 29వ తారీఖున ఏర్పడబోతుంది. మార్చి 29వ తారీఖు 2025 సంవత్సరంలో మనకి రెండవ పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. గ్రహణం సమయంలో అందరూ కూడా చాలా జాగ్రత్తలు పాటించాలి. ఈ గ్రహణ సమయంలో ఈ తప్పులు అసలు చేయకూడదు. ఈ తప్పులు చేస్తే మీకు మీ కుటుంబానికి అంతా మంచి ప్రభావం ఉండదు. గ్రహణ సమయంలో పిల్లలు పెద్దలు అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని మన పురాణాలు చెబుతున్నాయి. గ్రహణం రోజు పాటించవలసిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు అసలు గ్రహణం అంటే ఏమిటి, గ్రహణాలు ఎందుకు వస్తాయి, ఎలా ఏర్పడతాయో తెలుసుకుందాం. గ్రహణం అనగా చీకటి. సూర్యుడి చుట్టూ గ్రహాలు తిరుగుతూ ఉంటాయి. అలా సూర్యుని చుట్టూ భూమి కూడా తిరుగుతుంది. అలా సూర్యుని దగ్గరకు భూమి వచ్చినప్పుడు, అనగా సూర్యునికి ఎదురుగా భూమి వచ్చినప్పుడు మనకి గ్రహణం ఏర్పడుతుంది అని అంటారు. అంటే సూర్యుడిని భూమి నీడతో కప్పివేస్తుంది, దాన్నే గ్రహణం అని అంటారు. ఈ గ్రహణం రోజున అస్సలు కొన్ని పనులు చేయకూడదు. ఈ పనులు కనుక చేస్తే మీ ఇంటికి కటిక దరిద్రం అని వస్తుంది. అలాగే జాతక దోషాలు కూడా కలుగుతాయి. మనకి మార్చి 29వ తారీఖు అమావాస్యతో కూడిన గ్రహణం ఏర్పడబోతుంది. ఇది చాలా శక్తివంతమైనది. ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అమావాస్యతో కూడిన శని అమావాస్యతో కూడిన అలాగే గ్రహణం రోజు కాబట్టి, లేకుంటే మనకి జాతకంలో దోషాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈరోజు గ్రహణ సమయం కంటే ముందుగానే గర్భిణీ స్త్రీలు అన్నం తినాలి. వాళ్ళు గర్భిణీ స్త్రీలు ముందుగానే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు అస్సలు బయటికి రాకూడదు. గ్రహణ నియమాలు సరిగ్గా పాటించకుండా ఉంటే పుట్టబోయే పిల్లలకి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలా జరగకుండా ఉండాలి అంటే ఈ గ్రహణ నియమాలు తప్పక పాటించాలి అని పండితులు చెబుతున్నారు. ఈ గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు ఇంట్లోనే ఉండి వెలుతురు గ్రహణ కిరణాలు ఇంట్లోకి పడకుండా ఏమన్నా ఉంటే కప్పివేసేయాలి. కప్పివేసి ఒక రూమ్లోనే ఉండాలి. అలా ఉండడం వల్ల మీ పుట్టబోయే బిడ్డకు ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ సమయం వరకు బయటికి రాకండి. గ్రహణ సమయంలో వండిన ఆహార పదార్థాలపై దర్భలు కానీ తులసి ఆకులు కానీ పెట్టాలి. అలా ఉంచడం వల్ల గ్రహణం యొక్క కిరణాల ప్రభావం మనం వండిన ఆహార పదార్థాలపై పడకుండా ఉంటుంది. గ్రహణం రోజు దేవుని పూజా మందిరాన్ని మూసివేయాలి.
పూజా మందిరానికి కర్టన్స్ వేసేయాలి. గ్రహణ సమయం వరకు ఆ రోజు పూజా గదికి కర్టన్స్ వేసి క్లోజ్ చేయాలి. అలానే గ్రహణ సమయంలో దైవనామస్మరణ చేస్తే గ్రహాల యొక్క ప్రభావం మన మీద పడకుండా ఉంటుంది. ఈరోజు దేవాలయాలకు కూడా వెళ్ళకూడదు. దేవాలయాల్లో కూడా ఈరోజు తలుపులు మూసివేస్తారు. ఈ రోజున అమావాస్య ప్లస్ సూర్యగ్రహణం కావున చిన్నపిల్లలను బయటకు పంపకుండా ఉంటే చాలా మంచిది. గ్రహణ సమయంలో వచ్చే సూర్యకిరణాలు పిల్లల మీద పడితే వారికి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శనివారం ప్లస్ సూర్యగ్రహణం ఉదయం పూట కదండి, చిన్నపిల్లలు బయటికి ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ కిరణాలు కనుక మన చిన్నపిల్లలపై పడితే వారికి కొన్ని అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. తప్పకుండా బయటికి పంపించకుండా జాగ్రత్త పడాలి. సూర్యగ్రహణ టైమింగ్స్ అలానే భారతదేశంలో కనిపిస్తుందా లేదా? ఈ నెల మార్చి 29న శని అమావాస్య రోజున మనకి పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడబోతుందండి. ఈ సూర్యగ్రహణం 29వ తారీఖు అనగా శనివారం మధ్యాహ్నం 2:20 నుంచి సాయంత్రం 4:40 వరకు ఉంటుందండి. సూర్యగ్రహణం వ్యవధి కాలం వచ్చేసి దాదాపు మనకి 4 గంటల 17 నిమిషాల 27 సెకండ్ల వరకు ఉంటుందండి. ఈ సమయం వరకు గర్భిణీ స్త్రీలు మాత్రం ఇంట్లో నుంచి బయటికి అస్సలు రాకూడదు. ఈ సూర్యగ్రహణం భారతదేశంలో అయితే కనిపించదండి. ఇది వచ్చేసి ఆస్ట్రేలియా, అంటార్క్టికా అటువైపు కనిపిస్తుందండి, మనకైతే కనిపించదు. కానీ గర్భిణీ స్త్రీలు మాత్రం నియమాలు పాటించాలి. ఈ గ్రహణ ప్రభావం మన భారతదేశంలో కనిపించదు. కావున గ్రహణ సూతక నియమాలు పాటించిన అవసరం లేదు. అలాగే మీకు ఈ వీడియోలోని సమాచారం నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. అలాగే మన ఛానల్లో ఉగాది పండగ రోజు విశిష్టత గురించి వీడియో ఉందండి. ఫుల్ వీడియో లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో వస్తాను, ట్యాగ్ చేసి చూసేయండి.